అండి, ఈరోజు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని మన బీసీసీఎల్ నాయకులు చంద్రగిరి బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు జీజీహెచ్ దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. అదేవిధంగా మైనారిటీ నాయకులైన రహీం గారు, చంద్రగిరి బాబు గారు, ఇతర నాయకులు, 18వ డివిజన్ నుంచి వస్తున్న నాయకులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున దాదాపుగా 500 మందికి ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. అంగరంగ వైభవంగా రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు కార్యక్రమాలు, వేడుకలు చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. ఇటు కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరి సమక్షంలో చాలా బాగా మన యొక్క విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజుని జరుపుకుంటా ఉన్నాము. మరి అదేవిధంగా ఈరోజు ఈస్టర్ పండగ శుభ సందర్భాన క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ కూడా ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు చెప్తూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలి, ప్రజలకి దగ్గరగా ఉండాలి, ప్రజల యొక్క అభివృద్ధి పదంలో ఏ విధంగా అయితే మా అధినాయకుడు ముందుకు వెళ్తున్నారో ఆయన స్ఫూర్తితో మేమందరం కూడా ముందుకు వెళ్ళాలి, ప్రజల అభివృద్ధి సంక్షేమమే మా ధ్యేయంగా కూడా మేము పనిచేస్తాము అని చెప్పి చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు అని చెప్తూ మరొకసారి బాబు గారికి, రహీం గారికి, అదేవిధంగా ఇతర నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మా సోదరి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఇక్కడ పేషెంట్లకి, అనాథలకి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా అన్ని చోట్ల కేక్ కటింగ్లు కానీ, ఫ్రూట్స్ పంచడం కానీ రకరకాలుగా అన్ని విభాగాల్లో అందరూ చేశారు. సేవా కార్యక్రమాలు అందరూ పాల్గొన్నారు. చాలా సంతోషం మేడం గారికి. అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాలని మా అందరి ఆకాంక్ష, ప్రజల ఆకాంక్ష. ఇది తప్పకుండా నెరవేరాలి. రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ సీఎం అవ్వాలి. ఆయనకి దేవుడు భగవంతుడు ఆయురారోగ్యాలు పుష్కలంగా ఇచ్చి మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే సీఎం కావాలని మా అందరి తరపున, మేడం గారి తరపున మేము అందరం కోరుకుంటున్నాం. Thank you.